దేశంలో ఎక్కడైనా congress ఎన్నికల్లో గెలిస్తే దాన్ని congress వాదులు హడావిడిగా తీసుకెళ్లి రాహుల్ గాంధీ ఖాతాలో వేస్తారు. అది కర్ణాటక కావచ్చు, అది Telangana కావచ్చు. congress ఓడిపోతే భారతీయ జనతా పార్టీ వారు దాన్ని తక్షణం తీసుకొచ్చి రాహుల్ గాంధీ ఖాతాలో వేస్తారు. కాంగ్రెస్లో ఎందుకు రాహుల్ గాంధీ ఖాతాలో వేస్తారంటే కాంగ్రెస్లో ఉన్న ఈ అధిష్టానం కల్చర్, అంటే రాహుల్ గాంధీ చేతుల్లోనే అన్ని నిర్ణయాలు ఉంటాయి కనుక ఆయన పట్ల భక్తి ప్రవృత్తులు ప్రకటించడం అనేది congress వాదులకు అది ప్రాథమిక కర్తవ్యంగా భావిస్తారు. ఆ congress పార్టీకి ఉన్నటువంటి అతిపెద్ద బలహీనత అది. భారతీయ జనతా పార్టీ ఏమో వ్యూహాత్మకంగా రాహుల్ గాంధీ ఖాతాలో వేస్తుంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీకి తెలుసు, సేనా నాయకుణ్ణి అంటే ఒక యుద్ధం, ఎన్నికలంటే యుద్ధం, యుద్ధంలో నాయకుని పైన శ్రేణుల విశ్వాసం అంటూ కోల్పోతే ఆ సైన్యాన్ని ఓడించడం సులభం. అందుకే రాహుల్ గాంధీ నాయకత్వంలో ఉన్నాడు కనుక రాహుల్ గాంధీ లీడర్షిప్ను డీలెజిటిమైజ్ చేస్తే తాము సులభంగా congress పార్టీని మళ్ళీ మళ్ళీ ఓడించగలమన్నది BJP నమ్మకం. దానికి తోడు Modi versus Rahul narrative build చేస్తే తమకు ఆధిపత్యము అనివార్యంగా వస్తుంది అనేది congress నమ్మకం, అనుభవం కూడా అదే. అందుకే BJP ఏమో వ్యూహాత్మకంగా ప్రతి ఓటమిని రాహుల్ ఖాతాలో వేస్తారు. కానీ రియాలిటీ congress పార్టీ దెబ్బతినడం రాహుల్ గాంధీతోనే మొదలు కాలే. You have to give the devil its due అంటారు. congress పార్టీ పతనం 1984 ఎన్నికల అనంతరం మొదలైంది. 1984 ఎన్నికల్లో congress పార్టీకి మోర్ దెన్ 400 సీట్స్ వచ్చాయి. అక్కడి నుంచి మొదలైతే ఇక congress పార్టీ ఓట్లు తీసుకున్నా, సీట్లు తీసుకున్నా, ఎంపీల నెంబర్ తీసుకున్నా, ఎమ్మెల్యేల నెంబర్ తీసుకున్నా, మీరు లెక్క తీయండి, దాదాపు ఒక సెక్యులర్ డిక్లైన్ అంటారు. అంటే వరుస క్రమంలో తగ్గుతూ వచ్చింది, ప్రతి ఎన్నిక తగ్గుతూ వచ్చింది. అంటే మధ్యలో మరి congress అధికారంలోకి రాలేదా? 3 సార్లు అధికారంలోకి వచ్చింది. 1991లో పివి నరసింహరావు నాయకత్వంలో congress ప్రభుత్వం 5 ఏళ్ళు ఉంది, అది కానీ అది మైనారిటీ ప్రభుత్వం. ఆ తర్వాత 2004లో సోనియా గాంధీ నాయకత్వంలో congress గెలిచింది, అది అప్పుడు కూడా అది సంకీర్ణ ప్రభుత్వం. 2009లో మళ్ళీ గెలిచింది, సంకీర్ణ ప్రభుత్వం. 2004తో పోలిస్తే 2009లో congress సీట్లు పెరిగిన మాట కూడా నిజం. కానీ 1989లో కాంగ్రెస్కు ఓడిపోయినప్పుడు వచ్చిన సీట్లు 198 అరౌండ్.
2004లో congress గెలిచినప్పుడు వచ్చిన సీట్లు 142నే. అందువల్ల అధికారం మధ్యలో రావచ్చేమో, స్వల్పంగా కొంత పెరగచ్చేమో, కానీ ఒక లాంగర్ పీరియడ్లో గ్రాఫ్ గీస్తే ఈ 40 ఇయర్స్లో with small differences here and there మనకు ఓవరాల్గా కనిపించే ముఖ చిత్రం ఏంటంటే congress ఓట్లు సీట్లు తగ్గుతూ వస్తున్నాయి. ఇది రాహుల్ గాంధీతో సంబంధం అని చెప్పగలమా? రాహుల్ గాంధీ 1984 నుంచి 89 నుంచి congress పార్టీ రాజకీయాల్లో లేరు కదా. అందువల్ల ఒక పార్టీ అత్యంత పీక్ చేరుకుంది 1984లో. ఎందుకంటే 1984లో కాంగ్రెస్కు 400కు పైగా సీట్లు వస్తే BJP కి 2 సీట్లు వచ్చాయి. ఇంకా ఇప్పుడు BJP కి 400 సీట్లు రాలేదు, congress 2 సీట్లు తగ్గలేదు. అంటే ఇంకా పండాల్సింది ఉంది రాజకీయం అనేది అర్థమవుతుంది. సో 1984లో ప్రధాన ప్రతిపక్షంగా ఉండాల్సిన BJP 2 సీట్లకే పరిమితమైంది. అఫ్కోర్స్ సెకండ్ పొజిషన్లో నాకు గుర్తున్నంత వరకు 160 సీట్లు ఉన్నట్టుంది, కానీ గెలిచింది మాత్రం 2 సీట్లు. congress పార్టీ 400 సీట్లు గెలిచింది, అంత గ్యాప్ ఉన్నది. BJP కాంగ్రెస్కి ఇప్పటికీ ఇంకా అంత గ్యాప్ లేదు. కానీ congress పార్టీ అప్పటి నుంచి దెబ్బతింటూ వచ్చింది. అందువల్ల BJP కూడా లెసన్, 400 చేరుకోవాలని ఉవ్విళ్ళూరుతున్నారు. ఒక పీక్ చేరుకుంటే ఇక దిగడమే తప్ప పెరగడం ఉండదు ఇక. So but Congress party Rahul Gandhi నాయకత్వంలోకి వచ్చాకనే దెబ్బతినడం మొదలైంది అంటే అది నిజం కాదు. రాహుల్ గాంధీ నాయకత్వానికి ముందే congress దెబ్బతింటూ వచ్చింది. అది దాని సంస్థాగత నిర్మాణం, అలాగే ప్రజలతో ఎలా మమేకం కావాలి, తమ సైద్ధాంతిక పరిస్థితి ఎలా డైల్యూట్ చేసుకుంటూ వచ్చింది, అలాగే వివిధ వర్గాల congress ఎలా దూరమవుతూ వచ్చింది, కమ్యూనికేషన్ సరిగా ఎందుకు చేయలేకపోయింది, ఇలా అనేక ఫ్యాక్టర్స్ congress డిక్లైన్ కారణం. అందువల్ల రాహుల్ గాంధీ దాన్ని మార్చలేకపోవచ్చు, అది నిజం. కానీ మొత్తం congress పార్టీ బలహీనతలకన్నింటినీ రాహుల్ గాంధీ ఖాతాలోనే వేయలేం. అందువల్ల రాహుల్ గాంధీ కాంగ్రెస్ను రివైవ్ చేయలేకపోయాడన్నది నిజమే కావచ్చు, కానీ కాంగ్రెస్ను అసలు ఈ దుస్థితికి కారణం రాహుల్ గాంధీ అని చెప్పలేం. congress పార్టీ ఈ దెబ్బతినడానికి అనేక రకాల కారణాలు ఉన్నాయి. సో వాటిని సమగ్రంగా అధ్యయనం చేసి పరిష్కరించుకోగలిగితేనే congress రివైవల్ మళ్ళీ సిస్టమేటిక్గా సాధ్యమవుతుంది. ఈలోగా ఒక రెండు రాష్ట్రాల్లో గెలవచ్చు, ఒక ఎన్నికలో కాస్త ఓట్లు పెరగచ్చు, కాస్త సీట్లు పెరగచ్చు, కానీ congress సమగ్ర రివైవల్ సాధ్యం కాదు.